YSR Kadapa జిల్లా బద్వేల్ నియోజకవర్గంలో రోజురోజుకు భూ సమస్యలు పెరిగిపోతున్నాయి. క్షేత్రస్థాయిలో రెవెన్యూ డివిజనల్ అధికారి ఎప్పటికప్పుడు సమీక్షించినప్పటికీ మండల స్థాయిలో రెవెన్యూ అధికారుల నిర్లక్ష్య వైఖరి వల్లే పేదలకు తీవ్ర అన్యాయం జరుగుతోందని ప్రజలు వాపోతున్నారు. తాజాగా బీకోడూరు మండలం ఐత్రంపేట దళిత రైతు పత్తి పంట వేసిన వ్యవసాయ భూమిని రెవెన్యూ అధికారులు సర్వే చేసి నాకు ఇచ్చారంటూ సిద్ధు పోలిరెడ్డి రాత్రికి రాత్రే దున్నేసి కంచెపాతిన ఘటన కళ్లకు కట్టినట్లు కనిపిస్తోంది. తను ఆన్లైన్ చేసుకునే భూమిని సాగు చేసుకుంటావా, నీకు పొలమే బాధిత దళిత రైతు నాగయ్య వాపోతున్నాడు. పొలం దగ్గరికి వస్తే ఇప్పటికైనా కేసులు పెట్టి జైలుకు పంపుతామని బెదిరించారని దళిత రైతు నాగయ్య కన్నీటి పర్యంతమయ్యారు. ఈ సమస్యపై రెవెన్యూ ఉన్నతాధికారులు ఆ భూమి ప్రభుత్వ భూమి అవునా కాదా, అయితే ఎవరికి చెందుతుంది అనే అంశాన్ని క్షేత్రస్థాయిలో పరిశీలిస్తారా, తూతూ మంత్రంగా చర్యలు తీసుకుని సమస్యను సమస్యగానే మిగిలిపోయేలా చేస్తారా అనేది వేచి చూడాలి.
మళ్ళీ ఇట్లా పెట్టేది ఏంటి? ఎవడు ఎవడు ఇట్లా పెట్టేదానికి? ఎవడు ఇట్లా పెట్టేదానికి? ఇప్పుడు ఈ హద్దులు మా హద్దులు చూపించడానికి మీరు ఎట్లా పెడతారు? మా హద్దులు చూపించడానికి మీరు ఎట్లా పెడతారు? సెంటర్లో మా హద్దులు చూపించినది కదా మాకు. ఇక్కడికి ప్యూర్ టేబుల్ ఏం సార్?
నువ్వు తీసుకొని వచ్చి మా అద్దుల్లో చూపించినప్పుడు అప్పుడు లేదా ఆడి తీసుకొని వచ్చి.
అరే సార్, అరే సార్, మీరు మా హద్దులు చూపించిన తర్వాత మళ్ళీ సెంటర్లో ఎట్లా ఇస్తారు మీరు? ఏ విధంగా వస్తుంది? మా ల్యాండ్ రెండు ఎకరాల అరవై ఐదు సెంట్లు మాకు ఉందా లేదా? ఉన్న తర్వాత మీకు మధ్యలో ఎట్లా వస్తుంది? ఏ విధంగా ఏ ఏ క్వశ్చన్ వస్తుంది?
వీళ్ళు ఇచ్చారు,
నేను మొత్తం డాక్యుమెంట్ ఏ టు జెడ్ ఇచ్చినాను,
మామూలుగా అర్జీలో పెట్టారు.
హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చినాను డాక్యుమెంట్. మీరు ఆడ చూపిస్తారా?
ఆ కింద ఇచ్చినారు ఆ దమ్ముండే కాడి నుంచి అట్లా అంటే వాళ్ళు నలుగురు సర్దుకుండారు.
పత్తి ఆయన చేను తీసుకో, ఇది ఎందుకు కంచేసింది ఎందుకు?
నేను తీసేది కం ఇది.
ఆ, అదే అది యువతలు తీసుకో.
ఇప్పుడు ఆడ ఉంది నీళ్ళు చెక్దాం ఉంది ఆ దమ్ములో. ఇల్లు డబ్బులకు అమ్ముకున్నారు ఎప్పుడో రెండు వేల పద్దెనిమిదిలో. అన్నలో నలుగురు తీసుకున్నారు, మంచికి నాలుగు వేలు. రేపు ఇంకా వాళ్ళ అన్నని పిలుస్తే అడగండి, వాళ్ళ అతను భాగస్తుడు ఉన్నాడు కదా, అడగండి. డెబ్బై చూడు కొలుచుకో, నా దాంట్లోకి వస్తే immediately one percent two percent offer. ఎడ పత్తి చేను ఉంది, ఉందా పత్తి చేను? ఇప్పుడు అది కలెక్టర్ గారికి తెలియకపోతులే. నేను ముప్పై ఏళ్ళ నుంచి చేసుకుంటానని పెట్టినాడు.
అందరికీ నమస్కారం. నాది బీకోడు మండలం ఐత్రంపేట గ్రామము. నేను దళిత కుటుంబానికి చెందిన రై పేద రైతును. నేను మా నాన్న ఇచ్చినటువంటి డెబ్బై రెండు సెంట్ల భూమిని సాగు చేసుకుంటూ ఉన్నాను. నాకు ముగ్గురు ఆడపిల్లలు. నాకు నాకు అదే జీవనాధారము. దానివల్ల నా పిల్లల్ని పోషించుకొని జీవనం చేస్తూ ఉన్నాను. ప్రస్తుతము ప్రస్తుతము పోలిరెడ్డి అనే రైతు నా పొలమును ఆక్రమించి దానిని పత్తి పత్తి పైరు పంటను నాశనం చేసి దానిని పూర్తిగా సా సాగు లేకుండా చేసినాడు. మరియు ఆ యొక్క రైతుకు పది ఎకరాల భూమి మరియు అతని కొడుకు గ్రూప్ వన్ ఆఫీసర్ అయినందువల్ల ఎంఆర్ఓలు, పోలీసు వారు వారి ఒత్తిడికి లోనై వారు ఈ దేనికి స్పందించడం లేదు. నాకు పూర్తిగా అన్యాయం చేసి నన్ను చాలా చిత్రహింసల పాలు చేస్తూ ఉన్నారు. మరియు నా యొక్క ఆ పత్తి పొలాన్ని రెండు నెలల నుండి నీళ్లు కూడా పెట్టుకోనియకుండా చాలా ఇబ్బందుల పాలు చేసి నా పత్తి కూడా ఎండిపోయి ఎండిపోయినది. మరియు మీరు నాకు అన్ని విధాలుగా ఆదుకొని నా కుటుంబాన్ని నాకు సహాయ సహకారాలు అందించి ప్రభుత్వం ద్వారా నాకు అన్ని రకాల సహ సహాయం అందించి నా వారికి పోలిరెడ్డి వారిని నా నా వారి వలన నాకు నాకు నా కుటుంబానికి ప్రాణహాని మరియు అన్ని రకాల ఇబ్బందులు ఉంది. మీరు దయచేసి అన్ని రకాలుగా నాకు సహాయ సహకారాలు అందించగలరని, మరియు నేను పదహారు నా పదహారు నలభై బారు ఒకటి లో రెండు ఎకరాల ఇరవై సెంట్లు అన్నారు, అది మాకు తెలీదు. అది నేను నలభై సెంట్లు వంకపొరం సాగు చేసుకొని ఉన్నాను. ఆ సాగు చేసినందువరకు నువ్వు మళ్ళీ నా కొడక నువ్వు నా చేలోకి వస్తావా, నీకు భూమి లేకుండా చేస్తా చూడని నా యొక్క పద్దెనిమిది పదహైదు ఎనభై ఒకటి బారు టూలో నాది డెబ్బై రెండు సెంట్లను పత్తి పైరును పూర్తిగా ధ్వంసం చేసి నాశనం చేసి దానిని పూర్తిగా చేసి ఉన్నారు. కావున మీరు నాకు అన్ని విధాలుగా అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందించగలని ప్రభుత్వం తరపున మిమ్మల్ని వేడుకుంటున్నాను.